Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
సిమిలర్లీ స్వయం ఉపాధిని ప్రోత్సహిస్తూ మత్స్యకార భరోసా ఇప్పుడు ఇస్తాన్నట్టుగా కొనసాగుతుంది. ఇప్పటిదాకా మత్స్యకారులకు యాభై వేలు ఇచ్చాం. ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో, వచ్చే యాభై ఎనిమిది నెలల కాలంలో కూడా మరో యాభై వేలు ఇస్తూ దాన్ని లక్ష దాకా తీసుకొని పోతాం. వాహనమిత్ర కింద సొంత ఆటో, సొంత టాక్సీ నడుపుకుంటా ఉన్న వాళ్లకు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఇప్పటిదాకా యాభై వేలు ఇచ్చాం. దీన్ని ఈ యాభై ఈ నెక్స్ట్ వచ్చే ఐదేళ్ల కాలంలో కూడా మరో యాభై వేలు ఇస్తూ దాన్ని కొనసా దాన్ని లక్ష వరకు తీసుకొని పోతాం. దీనివల్ల మత్స్యకార భరోసా వల్ల దాదాపుగా రెండు లక్షల నలభై మూడు వేల మందికి మత్స్యకారులకు కుటుంబాలకు మంచి జరిగిస్తూ ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. సిమిలర్గా ఈ వాహనమిత్ర కార్యక్రమం ద్వారా ఐదేళ్లలో రెండు లక్షల డెబ్బై ఆరు వేల మందికి మంచి జరిగిస్తూ పదమూడు వందల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇదొకటే కాకుండా ఈ ఈ ఆటో, ట్యాక్సీ స్వయం ఉపాధి రంగంను ప్రోత్సహిస్తూ సొంత టిప్పరు, సొంత లారీ నడిపే వారికి కూడా ఈ పథకాన్ని విస్తరింపజేస్తా ఉన్నాం. Not only auto, not only taxi, not only ఈ మ్యాక్సీ క్యాబ్, బట్ సొంత టిప్పర్లు, సొంత లారీ డ్రైవర్లు, సొంత లారీలు నడిపే వాళ్ళకు కూడా, డ్రైవర్లకు కూడా ఇది వర్తింప ఇది వర్తింపజేస్తా ఉన్నాం. అంతేకాకుండా auto, maxi cab, taxi, tipper, lorry డ్రైవర్లు ప్రమాదవశాత్తు మరణిస్తే వాళ్ళందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేసి ఐడి కార్డులు ఇచ్చి వాళ్ళ కోసం బీమా కింద పది లక్షల రూపాయల దాకా ప్రమాదవశాత్తు వాళ్ళు మరణిస్తే వాళ్ళ అది కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇదొకటే కాకుండా స్వయం ఉపాధిని ఈ రంగంలో ప్రోత్సహిస్తూ ఆటో, ట్యాక్సీ, లారీ కొనుగోలు కోసం బ్యాంకుల నుంచి వాళ్ళు రుణాలు తెచ్చుకుంటే ఆ రుణాల మీద మూడు లక్షల వరకు వాటి వారిపై వాటి వాటిపై ఆరు పర్సెంట్ వడ్డీకి భారం మాత్రమే వాళ్ళకు ఉండేలా, అంటే అర అర్ధ రూపాయి వడ్డీ భారం మాత్రమే వాళ్ళకు ఉండేలా మిగతా వడ్డీని ప్రభుత్వమే ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ కింద కడుతుంది, తీసుకుంటుంది. న్యాయవాదులకు లోనేస్తం ఇప్పుడు ఇస్తా ఉన్నట్టుగానే కంటిన్యూ అవుతుంది. దాదాపుగా ఐదు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ఐదు వేల ఏడు వందల ఎనభై ఒక్క మందికి నలభై రెండు కోట్ల రూపాయలతో లోనేస్తం కింద ఫస్ట్ త్రీ ఇయర్స్ ఆఫ్ వాళ్ళ సర్వీస్లో వాళ్ళను చేయబట్టుకుని నడిపించే కార్యక్రమం ప్రతి నెల ఐదు వేలు చొప్పున ఆరు నెలలకు ముప్పై వేల రూపాయలు ఇస్తూ చేయబట్టుకొని నడిపించే కార్యక్రమం కొనసాగుతుంది. ఇదే రకంగానే మూడేళ్ళు ఎవరైనా కూడా కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, మూడేళ్ళు కంటిన్యూ అవుతుంది. మూడేళ్ళ మూడేళ్ల వరకు చేయబట్టుకుని నడిపించే కార్యక్రమం జరుగుతుంది.
చేనేత కార్మికులకు ఈ ఐదు సంవత్సరాలలో దాదాపుగా లక్ష ఇరవై వేల మందికి మంచి జరిగిస్తూ ఈ ఐదు సంవత్సరాలలో లక్ష ఇరవై వేల రూపాయలు ఇవ్వగలిగాం దేవుడి దయతో. ఈ పథకాన్ని మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలలో కూడా మళ్ళీ దీన్ని కొనసాగిస్తూ మరో లక్ష ఇరవై వేల రూపాయలకు అంటే రెండు లక్షల నలభై వేల వరకు తీసుకొని పోయి ఈ పథకాన్ని కొనసాగిస్తాం. మేనిఫెస్టోలో చెప్పకపోయినా ఈ చేనేత చేనేత కార్మికులకు ఆప్కోకు గత ప్రభుత్వ బకాయిలు నూట మూడు కోట్లతో సహా నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇప్పటికే చెల్లించాం. పద్మశాలీలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు కూడా ఇప్పటికే చేశాం. ఇవన్నీ కూడా కొనసాగుతాయి. యువత ఉపాధికి సంబంధించి రాష్ట్రంలో స్కిల్లింగ్ మీద ప్రత్యేకమైన ధ్యాస శ్రద్ధ పెట్టబోతా ఉన్నాం. ప్రతి నియోజకవర్గం ఒక యూనిట్ కింద తీసుకుని అక్కడ ఒక స్కిల్ హబ్ నెలకొల్పుతాం. ఆ skill hub will be an integration of I T I, diploma, polyte polytechnic, I T I and dropouts ముగ్గురును కలిపి ఒకే ప్లాట్ఫామ్ లేక తీసుకొని వచ్చి ఒక స్కిల్ హబ్ కింద దాన్ని తయారు చేసి దానివల్ల వర్క్ ఎఫిషియన్సీ పెరుగుతుంది, వర్క్షాప్స్ ఎఫిషియన్సీ పెరుగుతుంది, టీచర్ల ఎఫిషియన్సీ పెరుగుతుంది, స్టాఫ్ ఎఫిషియన్సీ పెరుగుతుంది, లార్జర్ ఫుట్ఫాల్స్ ఉంటాయి. ఇవన్నీ కొన్ని అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి. సో వీటికి సంబంధించిన అడుగులు ముందుకు వేస్తూ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు skill hubs, district district head క్వార్టర్స్లో ఇరవై ఆరు స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు, ఒక స్కిల్ యూనివర్సిటీ కూడా తిరుపతిలో పెట్టే కార్యక్రమం కూడా చేస్తాం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.